హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఇక కథలోకి వెళ్దామా? శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ సెవెన్. రచయిత అంజన గారు. సాగర్ కోపంగా రేయ్ అని అరిస్తే ఏంట్రా అని సూర్య అరిచిన అరుపులకి ఏం లేదురా, ఫైల్ చేతికి ఇవ్వచ్చు కదా, అలా కిందకి ఎందుకు పడేశావా అని అంతే, అంతకుమించి ఏం లేదు అని సాగర్ అతని గుండెల మీద చెయ్యి వేసుకుని వామ్మో జరుంటే చచ్చిపోయేవాడినిగా అని అనుకుంటాడు. సూర్య సాగర్ వైపు సైడ్ స్మైల్తో చూసి అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అయితే సాగర్ సూర్యాని తిట్టుకొని ఫైల్స్ అని సీక్రెట్ లాకర్లో క్లోజ్ చేసి ఇంటికి స్టార్ట్ అవుతాడు. ఇంటికి వెళ్ళిన సూర్య అమృత గురించి ఆలోచిస్తూ తన రూమ్లోకి వెళ్ళి చూసేసరికి అక్కడ అమృత కనిపించదు. ఎక్కడికి వెళ్ళింది? ఇక్కడి నుంచి తప్పించుకొని అయితే పారిపోలేదు అని సూర్య అనుకుంటూ కిందకి వచ్చి హాల్లో కూర్చున్న జానకి గారను ఇంకా మయూరి వాళ్ళ అందరూ అక్కడే ఉండడంతో, నానమ్మ అమృత ఎక్కడికి వెళ్ళింది అని సూర్య తనకి వస్తున్న కోపాన్ని బయటపడకుండా నిదానంగా అడుగుతాడు. జానకి గారు నాకు తెలియదురా, అది ఎక్కడ చచ్చిందో, అయినా నేను ఏమైనా దానికి కాపలానా? అది ఎక్కడికి వెళ్ళిందో, ఎక్కడ తిరుగుతుందో, ఎప్పుడు వస్తుందో చూడటానికి నన్ను అడుగుతావేంటి అని జానకి గారు అనేసరికి సూర్య అసహనంగా ఆ ఇల్లు మొత్తం వెతికి అమృత జాడ ఎక్కడా కనిపించకపోవడంతో ఆ ఇంట్లో ఉండాలి అనిపించక అసహనంగా గార్డెన్లోకి వస్తాడు. గార్డెన్లోకి వచ్చిన సూర్యకి స్పృహ తప్పి పడిపోయి ఉన్న అమృత కనిపించి అతని గుండె వేగం పెరిగిపోతే ఫాస్ట్గా అమృత దగ్గరకు వెళ్ళి తన ముందు మోకాళ్ళ మీద కూలబడి అమృత అమృత అని అతను పిలుస్తున్నా తను ఏమాత్రం కదిలే స్థితిలో లేకపోవడంతో ఒక్క నిమిషం సూర్య గుండె ఆగి కొట్టుకుంటుంది. సూర్య ఫాస్ట్గా అమృతాన్ని తీసుకుని తన రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి తన మీద వాటర్ చల్లి అమృతకి మెలకువ తెప్పించడానికి ట్రై చేస్తాడు. అయినా అమృత ఎంతకీ కదలకపోవడంతో సూర్యకి భయంగా అనిపించి ఫోన్ తీసుకుని డాక్టర్కి కాల్ చేస్తాడు. జానకి గారు సూర్య చేసే హడావిడి అంతా చూస్తూ అలాగే ఉంటే మయూరి ఆవిడ పక్కన చేరి, చూసావా అమ్మమ్మ, అది పని మనిషి అని చెప్పి దాన్ని ఎలా సేవలు చేస్తున్నాడు, అయినా బావకి అది అంటే ఎందుకు అంత ఇష్టం, అది అంత పాప చేసే పాపం చేసినా కూడా ఎందుకు బావ దాన్ని వదిలిపెట్టట్లేదు అని మయూరి అంటుంటే మయూరి వాళ్ళ అమ్మమ్మ, అవునమ్మా అది ఆ ఇంటికి పట్టిన దరిద్రం, నువ్వే వాడితో మాట్లాడి ఇంట్లో నుంచి పంపించేలా చూడు అని ఆవిడకు నాలుగు మాటలు ఎక్కేసరికి.
జానకి గారు సూర్య దగ్గరకు వెళ్ళి, ఏం చేస్తున్నావురా, దాన్ని ఎందుకని ఎత్తుకొని రూమ్లోకి తీసుకువచ్చావు అని జానకి గారు అరుస్తున్నా సూర్య ఆవిడ మాటలు పట్టించుకోకుండా అమృత పక్కన కూర్చొని భయంగా తన చెయ్యి పట్టుకొని అలాగే ఉండిపోతాడు. కొంచెంసేపు సూర్య కాల్ చేసిన డాక్టర్ అక్కడికి వచ్చి, చెప్పండి సూర్య, కాల్ చేశారు అని అనడంతో, మీరు చెక్ చేయవలసిన పేషెంట్ ఈ అమ్మాయి అని సూర్య చూపించడంతో డాక్టర్ అమృతాని చెక్ చేసి తనకి కొన్ని టెస్టులు చేయాలి సూర్య అని డాక్టర్ చెప్పేసరికి సూర్య జానకి గారు బయటకు వెళ్ళిపోతే అమృతాని మొత్తం చెక్ చేసి నేను అనుకున్నదే నిజమయ్యింది అని ఆవిడ అనుకొని అమృతాకి ఇంజెక్షన్ చేస్తోంది. అమృతాకి నీడిల్ గుచ్చడంతో నొప్పికి మెలకువ వచ్చి అయోమయంగా చుట్టూ చూస్తూ ఉంటే, కంగ్రాట్స్ మిస్సెస్ అమృత, మీరు తల్లి కాబోతున్నారు అని ఆవిడ చెప్పడంతో అమృత అసలు తన ఏం విందో అర్థం కాక అలాగే ఉండిపోతూ డాక్టర్ అమృతాని మళ్ళీ ఒకసారి కదిలించి మిమ్మల్ని ఏం ఆలోచిస్తున్నారు అని అమృతాని కదిపేసరికి అమృత ఈ లోకంలోకి వచ్చి డాక్టర్కి రెండు చేతులు జోడించి, ప్లీజ్ డాక్టర్, ఈ విషయం బయటకు ఎవ్వరికీ చెప్పవద్దు, మీరు సూర్యకి కూడా చెప్పవద్దు, ప్లీజ్ డాక్టర్ అని అమృత ఏడుస్తూ అడిగేసరికి ఆవిడ జాలిగా అమృత వైపు చూసి, ఏమైందమ్మా అని తన పక్కనే కూర్చొని ప్రేమగా అమృత తల నిమురుతూ అడిగితే, ప్లీజ్ ఇప్పుడు కాదు, తర్వాత చెప్తాను, మీరు ఎక్కువసేపు ఇక్కడే ఉంటే బయట ఉన్న వాళ్లకు అనుమానం వస్తుంది, ప్లీజ్ ఈ విషయం మాత్రం చెప్పొద్దు అని అమృత ఏడుస్తూ అడిగేసరికి ఆవిడ సరే చెప్పనులే, నువ్వు ఏడవకు అని అమృత కన్నీళ్లు తుడిచి డోర్ ఓపెన్ చేస్తుంది. సూర్య కంగారుగా ఎనీథింగ్ సీరియస్ డాక్టర్ అని అడిగితే, పర్వాలేదు సూర్య, తను ఇప్పుడు నార్మల్గానే ఉంది, వర్క్ స్ట్రెస్ ఎక్కువై తనకి ఫుడ్ లేక నీరసం వచ్చింది, మరీ అంత వర్క్ ఇవ్వకండి, తను చాలా వీక్గా ఉంది, పైగా చాలా డేస్ నుంచి తనకి ఫుడ్ లేకపోవడం వల్ల తన శరీరం మరింత నీరసం పడిపోయింది, తనకి డ్రిప్స్ పెట్టాను, నర్స్ని అపాయింట్ చేస్తాను, మీరు తన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటారా అని డాక్టర్ అంటుంటే జానకి గారు కోపంగా, ఏంటి ఆ దరిద్రానికి మేము సేవలు చెయ్యాలా, ఏంటి ఏం అవసరం లేదు అని జానకి గారు కోపంగా రూమ్లోకి వెళ్ళి అమృత చేతికి పెట్టిన ఉన్న డ్రిప్స్ పీకేసి, చెప్పిన పని చెయ్యకుండా రోగాలు నొప్పులు అని మంచం మీద పడి మా చేత చాకరీ చెయ్యించుకోవాలి అనుకుంటున్నావా అని అమృత జుట్టు పట్టుకుని ఒక్కసారి కిందకి లాగేసరికి అమృత కడుపులో చిన్నగా నొప్పి పడుతుంది. జానకి గారు అంత కోపంగా రూమ్లోకి వచ్చేసరికి తన అమృతాన్ని ఏమైనా చేస్తుందేమో అని డాక్టర్ ఒక్క నిమిషం భయపడి ఫాస్ట్గా రూమ్లోకి వచ్చేసరికి జానకి గారు చేసిన పనికి ఆవిడ ఆశ్చర్యపోతూ, ఏం చేస్తున్నారు మీరు అని కంగారుగా అమృత దగ్గరకు వెళ్ళి తనను నిదానంగా బెడ్ మీద కూర్చోబెట్టి, మీరు వయసులో పెద్దవారే కదా, ఇలా ప్రవర్తించడం ఎంతవరకు కరెక్ట్? తనేమైనా తప్పు చేస్తే తన కండిషన్ బాగున్నప్పుడు శిక్షించండి, ఇప్పుడు తన కండిషన్ బాలేదు అని చెప్తున్నా మీరు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అని డాక్టర్ కంగారుగా జానకి గారి మీద అరిచేసరికి సూర్య ఎందుకు డాక్టర్ అంతలా రియాక్ట్ అవుతున్నారు అర్థం కాక డాక్టర్ వైపు అమృత వైపు మార్చి మార్చి చూస్తాడు. డాక్టర్ గారు కోపంగా తను ఏదో చెప్పేంతలో అమృత ఆవిడ చెయ్యి పట్టుకుని వద్దు అనే కళ్ళతోనే చెప్పేసరికి ఆవిడ సైలెంట్ అయిపోతూ, చూడండి సూర్య, మనిషిని హింసించడానికి అయినా ఒక హద్దు అంటూ ఉంటుంది, కానీ మీరు హద్దు కూడా దాటేశారు. తనకి మంచి ఫుడ్ పెట్టండి, మెడిసిన్ రాసిస్తాను, అవి వాడండి అని డాక్టర్ చెప్పి అక్కడ వెళ్ళిపోతే సూర్యకి అనుమానంగా అనిపించి డాక్టర్ వెనకాలే ఫాలో అవుతాడు. జానకి గారు కోపంగా అమృత వైపు ఒక చూపు చూసి అక్కడ నుంచి వెళ్ళిపోతే మయూరి అక్కడికి వచ్చి, ఏంటే కొత్త డ్రామా ప్లే చేస్తున్నావా? నీ నటనలకు ఆస్కార్ ఇవ్వచ్చు, అయినా ఏం రోగం వచ్చిందని ఆ డాక్టర్ నీకు ట్రీట్మెంట్ చెయ్యాలి? బానే ఉన్నావు కదా, నీకు పని చేయడానికి ఎన్ని వంకలు, తిండి తినటానికి మాత్రం ఏ బాగా తింటావు అని మయూరి అంటూ ఉంటే అమృత బాధగా మయూరి వైపు ఒక్కసారి చూసి, ఎందుకు ఈ మాటలన్నీ నేను భరించాలి, ఒక్క సారీతో నా ప్రాణం పోతే బాగుండు కదా అని అనుకుంటూ అమృత అక్కడ ఉండాలి అనిపించక లేచి అమృత గార్డెన్లోకి వెళ్ళిపోతూ మయూరి అసహనంగా తన ఫోన్ తీసుకుని ఎవరికో కాల్ చేసి అర్జెంటుగా మన ఫ్లాట్కి రా. మయూరి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. డాక్టర్ని ఫాలో అయిన సూర్య, ఎందుకు మీరు తన విషయంలో ఎంత కంగారు పడుతున్నారు అని డాక్టర్కి అడ్డుగా నిలబడి అడిగితే ఆవిడ తడబడుతూ, ఏం లేదు సూర్య, తను ఎందుకో నా బిడ్డలా అనిపించింది, అందుకే తన విషయంలో అంత కంగారు పడ్డాను, అంతకు మించి ఇంకొక కారణం కూడా లేదు అని ఆవిడ చెప్తుంటే సూర్యకి నమ్మాలి అనిపించకపోయినా ఆవిడ చెప్పింది నిజమే అబద్ధమో తెలుసుకోవాలి అంటే అది అమృత దగ్గరే దొరుకుతుంది అని సరే అని సూర్య ఆవిడని వెళ్ళిపోనించి తర్వాత రూమ్లోకి వచ్చి చూసేసరికి అక్కడ అమృత కనిపించదు. రూమ్లో అమృత కనిపించకపోయేసరికి బాల్కనీకి వెళ్ళి అసహనంగా కనిపించిన సూర్య సిగరెట్ వెలిగించి అక్కడే బాల్కనీ రైలింగ్లో అనుకుని పఫ్ వదులుతూ ఉంటే కింద గార్డెన్లో అమృత వాక్ చేస్తూ కనిపిస్తుంది. అమృత తన పొట్ట మీద చెయ్యి వేసుకొని నేను ప్రెగ్నెంట్ అంటే సూర్య సంతోషిస్తాడా? లేదంటే ఇప్పుడు ఉన్న అవమానానికి అనుమానానికి తోడుగా ఈ బిడ్డ నాది కాదు అని నాకు నా మీద నిందలు వేస్తాడా? ఏం చెయ్యాలి? ఈ బిడ్డని నేను ఎలా కాపాడుకోవాలి ఈ రాక్షసుల మధ్య నుంచి? సూర్యకి నిజం తెలుస్తుందా? అసలు ఎందుకు నా జీవితంలో ఇలా ఆడుకుంటున్నారో అర్థం కావటం లేదు అని అమృత తనలో తానే బాధపడుతూ అలసటగా అనిపించి గార్డెన్లో బెంచ్ మీద అలాగే కూర్చుని ఉంటుంది. తన ఆలోచనలో ఎంతకీ వదలకపోవడంతో తనని బెదిరి బెదిరించి చేస్తున్న వాళ్ళు అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? నేను వాళ్ళకి ఏం అన్యాయం చేశాను? సూర్య ఎందుకు తెలుసుకోవట్లేదు? నేనేం చెప్పలేను, ఎందుకంటే నేను ఏం చెప్పినా అది సూర్య ప్రాణానికే ప్రమాదం అని అమృత భయంగా ఉండిపోతుంది. గౌతమ్ కోపంగా వచ్చింది ఎవరో కూడా చూసుకోకుండా వెనక్కి తిరిగి చెయ్యి పైకి లేపేసరికి జయలలిత గారు గట్టిగా కళ్ళు మూసుకొని గౌతమ్ ఎక్కడ తనని కొడతాడేమో అనే భయంతో అలాగే ఉండిపోతూ గౌతమ్ ఆశ్చర్యంగా, అమ్మా నువ్వా అని అంటే, ఏరా ఆగిపోయావు? అదే తనైతే కొట్టేవాడిగా, ఎందుకురా ఇలా ప్రవర్తిస్తున్నావు? అసలు తను ఏం చేసిందిరా? నీకోసం నా కోసం పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చింది, అది అర్థం చేసుకోకుండా తను ఇంత హింసిస్తున్నావు. ఒక ఆడపిల్ల ఉసురు మనకు తగిలితే అది మంచిది కాదు అని కాఫీ కప్ చే గౌతమ్ చేతిలో పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గౌతమ్ అసహనంగా కాఫీ కప్ కింద విసిరికొట్టి, దీనివల్ల అమ్మ దగ్గర కూడా దిగజారిపోతున్నాను, అయినా ఇది మా అమ్మని కూడా తన వైపు తిప్పుకుంది, ఛీ ఇలాంటి దాన్ని చూస్తుంటేనే కంపరంగా ఉంది అని గౌతమ్ అనుకుంటూ అసహనంగా అనిపించి బాల్కనీలోనే ఉండిపోతాడు. జయలలిత గారు కృష్ణ హాల్లో కిచెన్లో ఎక్కడా కనిపించపోయేసరికి ఎక్కడికి వెళ్ళింది అని వెతుక్కుంటూ బయటకు వెళ్ళేసరికి గార్డెన్లో వర్క్ చేస్తూ కనిపిస్తుంది. కాఫీ తాగుతావా అని జయలలిత గారు అడిగితే కృష్ణ చిన్నగా నవ్వుతూ, హా అత్తయ్య తాగాను, నువ్వు కూడా తాగు అని కృష్ణ చెప్పేసరికి జయలలిత గారు కృష్ణ భుజం మీద చెయ్యవేసి తన వైపు తిప్పుకుంటారు. కృష్ణ కంగారుగా ఏమయ్యింది అత్తయ్య అని అడిగితే ఏం లేదు అని జయలలిత గారు చెప్పినా, లేదు మీరు ఎందుకో కంగారు పడుతున్నారు, ఏమయ్యింది అని కృష్ణ అడిగితే, ఎలా తట్టుకుంటున్నావే ఇన్ని మాటలు ఇన్ని బాధలు, అసలు వాడు మనిషేనా? నా కొడుకు కాబట్టి నేను వెనక వేసుకొని రావట్లేదు, కానీ నిన్ను ఇన్ని మాటలు అంటుంటే నాకు కోపం వస్తుంది, వాడిని చంపేయాలి అనిపిస్తుంది అని జయలలిత గారు అనేసరికి అత్తయ్య అని కృష్ణ కంగారుగా జయలలిత గారి నోటి మీద చెయ్యి అడ్డుపెట్టి తన మంగళసూత్రాన్ని కళ్ళకు అద్దుకొని, ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? మీరెందుకు ఇలా చేస్తున్నారు? అసలు ఆయన గురించి మీరు ఇలా ఎలా మాట్లాడగలరు అని కృష్ణ భయంగా అంటుంది.
వాడు నిన్ను ప్రేమగా కనీసం దగ్గరికి కూడా తీసుకోలేదు. అయినా వాడిని ఇష్టపడుతున్నా. వాడు నిన్ను హింసిస్తున్నాడు, కొడుతున్నా, తిడుతున్నా వాడిని పిచ్చిగా ప్రేమిస్తున్నా ఎందుకే అని జయలలిత గారు అంటుంటే కృష్ణ విరక్తిగా ఒక నవ్వు నవ్వి, అది తెలిస్తే ఇన్ని బాధలు ఎందుకు అత్తయ్యా, నేనే పోయేదాన్ని కదా, నాకు తెలియదు కానీ అక్క మోసం చేసింది, అది ఆయన అర్థం చేసుకోవట్లేదు. అది అర్థం చేసుకున్న రోజు నా ప్రేమ విలువ ఆయనకు తెలుస్తుంది. అప్పటి వరకు వేచి చూస్తాను అని కృష్ణ అనేసరికి జయలలిత గారు అక్కడే గార్డెన్లో కింద కూర్చునేసరికి కృష్ణ ఆవిడ ఒడిలో తల పెట్టుకుని తనకి కన్నీళ్లు వస్తున్నా అది ఆవిడ ముందు బయటపడితే తన మరింత వీక్ అయిపోతుంది అని తన కన్నీళ్లు ఆవిడ కంటపడకుండా తుడుచుకొని, మా అమ్మ ఉండి ఉంటే బాగుండేది అత్తయ్య, ఇలా నాకు కష్టం అనిపించిన ప్రతిసారి మా అమ్మ ఒడిలో పడుకునేదాన్ని అని కృష్ణ చెప్తుంటే, అంటే ఏంటే నేను మీ అమ్మలా నిన్ను చూసుకోవట్లేదా అని ఆవిడ అనేసరికి కృష్ణ ఆవిడ మొహం వైపు చూసి రెండు బుగ్గలు గట్టిగా పట్టుకొని లాగి అంతకంటే బాగా చూసుకుంటున్నారు అని కృష్ణ మాటలు చెబుతూ నిద్రలోకి జారుకునేసరికి బాల్కనీలో నుంచి వాళ్ళ ఇద్దరనే చూస్తున్న గౌతమ్ అసహనంగా, ఇది ఎప్పటికీ మారదు, మాటలు చెప్పే బ్రతికేస్తుంది అని వాళ్ళ మాటలు వినిపించుకోకుండా అసలు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసుకోకుండా గౌతమ్ ఏదేదో ఊహించుకొని అక్కడ నుంచి రూమ్లోకి వెళ్ళిపోతాడు. రూమ్లోకి వెళ్ళిన గౌతమ్కి అప్పుడే బాబు ఆడుకుంటూ కనిపించేసరికి బాబు దగ్గరికి వెళ్ళి, కన్నయ్య లేచావా అని బాబును ఎత్తుకుని ముద్దాడి, బాత్ చేయించునా నీకు అని బాబుకి స్నానం చేయించి కిందకి వచ్చి కిచెన్లో స్టవ్ వెలిగించి బాబు కోసం పాలు పాలు హీట్ చేసి అవి చల్లారాక బాటిల్లో పోసి బాబు నోటికి బాటిల్ అందించి, గౌతమ్కి ఆకలి వేస్తుంటే అతనికి ఏం చేసుకొని తినే ఓపిక లేక మళ్ళీ జయలలిత గారి పిలవాలి అనిపించినా అతనికి విసుగ్గా అనిపించి రూమ్లోకి వెళ్ళిపోతాడు. కొంచెం సేపటికి కృష్ణకి మెలకువ వచ్చేసరికి, ఏమయ్యింది అప్పుడే లేచావు అని జయలలిత గారు అడిగితే, ఏమో తెలియదు అత్తయ్య, మనసంతా ఎందుకో దిగులుగా ఉంది, బహుశా ఆయనకి ఆకలి వేస్తున్నట్టుగా ఉంది, నువ్వు వెళ్ళి ఆయనకి ఏమైనా పెట్టు అని కృష్ణ లేచి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక నుంచి స్టోరీస్ డైలీ అప్లోడ్ చేస్తాను. మీకు మెంబర్షిప్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మీ సపోర్ట్ని అందించి మెంబర్షిప్ని తీసుకోండి. Please like and subscribe for more videos. Thank you for watching.